ఈ పాదారవింద శతకంలో అమ్మవారి పాద పద్మాలను మూక కవి పరిపరి విధాలా ప్రస్తుతించాడు. ఈ శతక పారాయణంలో అమ్మవారి పద్మాల వంటి ఎర్రని పాదాలను మనస్సులో భావించుకుని భక్తితో తన్మయత్వం పొందాలి.
మహిమ్నః పంథానం మదన పరిపల్ది ప్రణయిని ప్రభుః నిర్ణేతుం తే భవతి యతమానోపి కథమః. తథాపి శ్రీకాంచీ విహృతిరసికే కోపి మనసో విపాకః త్వత్పాదస్తుతి వీథిషు జల్పాకయతి మాం.
శ్రీ కాంచీనగర విహారమందు ఆనందించు తల్లి, ఓ కామజేతయైన శివుని ఇల్లాలా, నీ మహిమను నిర్ణయించి దానిని ఇట్టిట్టిదని చెప్పుటకు ఎంత వాడైనను నేర్పరి అయినను అధికారి కాలేడు. కాని నా మనస్సు యొక్క విపక్వ స్థితి ఎట్టిదో ఏమో గాని నీ పాదాలను పొగడాలని పరిపరి విధానాలలో ఏదేదో పలికేవాడిగా చేస్తుంది తల్లి.
గలగ్రాహి పౌరందరపురవనీ పల్లెవరుచ ధృత ప్రాధామ్యానా అరుణమకసా ఆదిమ గురు సమిందే బంధుకస్తవకసకయుత్వా దిశి దిశి ప్రసర్పన్ కామాక్ష్యా చరణకిరణా అరుణిమా.
కామాక్షీదేవి యొక్క పాదాల నుండి ప్రసరించే ఎర్రని కిరణ కాంతులు లోకమంతటా సర్వాతిశాయినులై వెలుగొందుతున్నాయి. ఇంద్రుని నందనవనంలోని కల్పవృక్షాల చిగురుటాకుల కాంతుల గొంతు పట్టి ఉదయకాలపు సూర్యుని అరుణ కాంతులకు గురుత్వం వహించి మంకిన పూల గుత్తులతో యుద్ధం చేసి వీటన్నింటినీ మించి వెలుగొందుతున్నాయి.
మరాళీన యానాభ్యసన కలనా మూల గురవే దరిద్రాణ త్రాణ వ్యతికర సురోద్యాన తరవే తమస్కాండ ప్రౌఢి ప్రకటన తిరస్కార పటవే జనోయం కామాక్ష్యాః చరణ నళినాయ స్పృహయతే.
ఆడు హంసలకు మందయానమనే మూలమంత్రం ఉపదేశించి అభ్యసింపచేసిన ఆది గురువులు నీ పాదాలు. దరిద్రులకు మహిమోపేతమైన రక్షణనిచ్చే దేవలోక కల్పతరువులు. చీకట్లు అనే అజ్ఞానాన్ని, తమోగుణాన్ని, గుంపులను తిప్పికొట్టే సామర్థ్యం కలవి. అట్టి నీ పాదపద్మాన్ని వీడు ఈ మూకకవి తెలియగోరుతున్నాడు తల్లి కామాక్షి.
వహంతి సైందూరీ సరణీం అవనమ్రామరపురీ పురంధ్రే సీమంతే కవి కమల బాలార్క సుషమా త్రయీ సీమంతిన్యా సనతటని చోళారుణపటి విభాంతి కామాక్ష్యాః పదనళిన కాంతి విజయతే.
దేవలోకంలోని స్త్రీలు వంగి నమస్కరిస్తుంటే వారి సీమంత సింధూర కాంతులన్నీ అమ్మ పాదకాంతుల్లో లీనమైపోయాయి. కవులనే కమలాలు వికసించటానికి అమ్మ పాదాలు బాలసూర్య కిరణాల యొక్క పరమశోభగా ఉన్నాయి. వేదాలనే ముత్తైదువుల హృదయపు ఒడ్డులను తమలో దాచివేసుకునే ఎర్రని పైట చెరుగు అమ్మ పాదాలు. ఆమె పాదకాంతి సర్వాతిశాయి అయి వెలుగొందుతున్నాయి.
ప్రణమ్రీభూతస్య ప్రణయకలహత్రస్తమనసః స్మరారాతేః చూడానియతి గృహమేధి హిమకరః యయోః సామ్యాం కాంతిం వహతి సుషుమాభి చరణయోః తయోః మే కామాక్ష్యా హృదయం అపతంత్రం విహరతా.
అమ్మవారితో చిలిపి కయ్యమేదో సంభవించిన కారణంగా శివుని మనసు భయపడింది. పాదాలపై వాలిపోయాడు. ఆయన సిగలో నిత్య నివాసము ఏర్పరచుకున్న గృహస్థుడు చంద్రుడు. అమ్మవారి పాదములు సంజకాంతులు అతనికి లభించాయి. కొత్తగా వెలిగిపోయాడు. అలాంటి కామాక్షీదేవి యొక్క పరమ శోభాయుతాలైన చరణములు నా మనస్సున ఏమరపాటు లేకుండా విహరించుగాక.
యయోః పీఠాయంతే విబుధముకుటేనా పటలిక యయోః సౌధాయంతే స్వయం ఉదయభాజః భణితయః యయోః దసాయంతే సరసిజభవాద్యాః చరణయోః తయోః మే కామాక్ష్యాః దినమను వరీవర్తు హృదయం.
సర్వదేవ కిరీట సమూహము అమ్మవారి పాదపీఠము. తమంతట తాము పుట్టిన అపౌరుషేయ వేద సారస్వతమంతా అమ్మ ఆలయం. కమల గర్భుడైన బ్రహ్మ ప్రభుతులు అమ్మ పాదాలకు దాసులవుతారు. అట్టి కామాక్షి చరణములందు నా హృదయం అనుదినం ప్రవర్తించాలి.
నయంతి సంకోచం సరసిజరుచం దిక్పరిసరే సృజంతి లౌహిత్యం నఖకిరణ చంద్రార్థకచితా కవీంద్రాణాం హృత్కైరవ వికసనోద్యోగ జననీ స్ఫురంతి కామాక్ష్యా చరణరుచి సంధ్యా విజయతే.
పద్మముల కాంతిని ముడుచుకొన చేసి తన కాలి గోరులయందలి అర్ధచంద్ర కాంతిచే అంతటా అరుణవర్ణాన్ని సృష్టిస్తూ కవీంద్రుల హృదయాలనే కలువ పువ్వులను వికసింపచేస్తూ కామాక్షీదేవి యొక్క పాదాల సంధ్య కాంతులు ప్రకాశిస్తున్నాయి.
విరావైర్మాంజీరైః కిమపి కథయంతీవ మధురం పురస్తాదానం రే పురవిజయిని స్మేరవదనే. వయస్యేవ ప్రౌఢా శిథిలయతి యా ప్రేమ కలహ ప్రరోగం కామాక్ష్యాః చరణయుగళీ సా విజయతే.
తన ముందు శివుడు మోకరిల్లి ఉన్నాడు. అందెలను మ్రోగించి పాదములు అమ్మవారు మాట్లాడినట్లు ఆయనకు భ్రాంతిని కలిగించాయి. తన అర్ధాంగియే మాట్లాడిందనుకుని ఆయన నవ్వుముఖం కలవాడయ్యాడు. అమ్మకు పురారికి మధ్య జనించిన ప్రణయ కలహపు మొలకను నశించునట్లు చేయుటలో అందవేసిన మధ్యవర్తి అయిన చెలికత్తెలా వ్యవహరించిన ఆ కామాక్షీదేవి చరణయుగములు వెలుగొందుగాక.
సుపర్వశ్రీలోలాలక పరిచితం షట్పదకులైః స్ఫురల్లాక్షారాగం తరుణతరణి జ్యోతిరరుణైః భృతం కాంత్యాంభోభిః విసృమరమరందైః సరసిజైః విధత్తే కామాక్ష్యా చరణయుగళం బంధు పదవీ.
అమ్మ పాదపద్మములకు లోకములోని పద్మములకు సంబంధ సాదృశ్యము వివరింపబడుతుంది ఈ శ్లోకంలో. పద్మములను తుమ్మెదలు చుట్టుముట్టి ఉన్నాయి. అమ్మవారి పాదపద్మముల చుట్టూ చేరి నమస్కరించే దేవతా స్త్రీల తలకట్టులు తుమ్మెదల వలె తూగాడుతున్నాయి. పద్మములు లేత సూర్యకాంతి వలె ఎర్రగా ఉంటాయి. అమ్మవారి పాదములు లత్తుక వల్ల కలిగిన ఎరుపుతో మెరిసిపోతున్నాయి. పద్మములు మకరందమును తుంపరులుగా వెదజల్లుతున్నాయి. పాద పద్మములు కాంతి పుంజాలలో అమృతరసాన్ని విహరింపచేస్తున్నాయి. ఈ విధంగా బంధుత్వం నెరవపడి ప్రీతి నిబంధించినట్లయింది.
రజస్సంసర్గేపి స్థితమరజసామేవ హృదయే వరం రక్తత్వేన స్థితమపి విరక్తైక శరణం అలభ్యం మందానం దధదపి సదా మందగతితాం విధత్తే కామాక్ష్యాః చరణయుగం ఆశ్చర్యలహరే.
అమ్మవారి పాద పద్మాలు అద్భుత రస ప్రవాహాన్ని జనింపచేస్తున్నాయి. పరస్పర విరుద్ధాలుగా కనిపించే అంశాలను అవి కలిగి ఉన్నాయి. పాద పద్మాలలో రజస్సు సృష్టించే శక్తి ఉంది. అయితే ఆ పాదాలు రజోగుణరహితులుగా హృదయాల్లోనే నివసిస్తాయి. అమ్మ పాద పద్మాలు జగత్తుపై అనురాగాన్ని ప్రకటిస్తూ రక్తిమను కలిగి ఉన్నాయి. అయితే అవి విరాగులకు మాత్రమే శరణం ప్రసాదిస్తాయి. అమ్మ పాదాలు మెల్లని నడకలు కలవి. అయితే మందబుద్ధులకు, భక్తి విహీనులకు అలభ్యాలు సుమా. విరోధంగా ఉన్నట్లుగా అనిపించే ఈ అంశాలు లోకోత్తరమైనవి కావడం వల్ల ఆహా పుట్టిస్తాయి.